raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. కిందటి భాగంలో మనము ప్రశాంతత అనేటువంటి అంశం గురించి తెలుసుకున్నాం కదా. ఈ భాగంలో క్రోధము, అది కలిగినటువంటి దానివల్ల కలిగేటువంటి పరిణామాలు మరియు దాన్ని నియంత్రించుకునే సాధనాన్ని మనకు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి bhagavad githa ఆధారంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సాధారణంగా కోపం ఎందుకు వస్తుంది? మనం చేసేటువంటి పని సక్రమంగా జరగనప్పుడు, మనం అనుకున్న విధమైనటువంటి మనకి ఫలితాలు రానప్పుడు, మనకి చికాకు కలిగినప్పుడు మనకి కోపం వస్తుంది. అంతేనా అంటే కొన్నిసార్లు మన ఆహార అలవాట్ల ద్వారా కూడా మనకి కోపం వచ్చేటువంటిది ఉంటుంది. ఇది చెప్తే కొంచెం నమ్మశక్యం కాకపోయినా ఇది bhagavad githa చెప్పేటువంటిది. యుక్తాహార విహారస్య యుక్తచేతస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగోపహతి దుఃఖః అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. అంటే మనము తీసుకునేటువంటి ఆహార అలవాట్లు మంచిగా ఉండి ఉంటే, మనము సరి అయినటువంటి నిద్రను పొందినటువంటి వాళ్ళమైతే మనలో క్రోధము అనేటువంటిది కలవదు. ఇప్పుడు ఆలోచించండి, నిద్రలో ఎవరినైనా మధ్యలో లేపితే వాళ్ళకి ఎక్కడి లేని కోపం వస్తుంది. మనకి కడుపులో సరి అయినటువంటి ఆహారం లేకపోయినా మనకి కోపం వస్తుంది. కాబట్టి ఇది కూడా ఒక కారణమే. మనం ఈ మధ్య పిన్న వయస్కులే ఎన్నో రోగాలతో మరణించడం చూస్తున్నాం. మొన్నటిదాకా కరోనా మహమ్మారిని కూడా మనందరము చూసాం. ఇలా మనం ఎన్నో తప్పిదాలకు లోనవుతున్నాం. ఎందుకు అనే అంటే మనకి దుర్యోధనుడు ఒక మాట చెప్తాడు, జానామి ధర్మం నహిమే ప్రవృత్తి, జానామి అధర్మం నహిమే నివృత్తి. అతనికి ధర్మం ఏంటో తెలుసు, కానీ అతను పాటించడు. అతనికి అధర్మం ఏంటో తెలుసు, కానీ దాన్నే పాటించే ప్రయత్నం చేస్తాడు. అదే విషయము మన మనలో కూడా జరుగుతూ ఉంది. మనకు ఏదైనా అనుభవం జరిగితేనే మనము దానిపై దృష్టి సారించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. కానీ మనం ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి, దానివల్ల కలిగేటువంటి పరిణామాలకు మనమే బాధ్యత వహిస్తాము అనేటువంటి విషయము మనము తెలుసుకొని ఉండాలి. అయితే ఇలా ఎన్నో కారణాలు కోపానికి సంబంధించి ఉన్నాయి. ఇంకా మరి శ్రీకృష్ణ పరమాత్మ కోపం గురించి ఇంకేం చెప్పాడు? కోపం ఎట్లు కలుగుతుంది? కోపం వల్ల కలిగేటువంటి పరిణామాలు ఏమిటి అనంటే bhagavad githaలో శ్రీకృష్ణ పరమాత్మ ఏమని చెప్తున్నాడు అంటే, కోపము నరకద్వారానికి హేతువు. అంటే ఆ కోపం ఏం చేస్తుందంట? ఒక మనిషిని అధోగతి పాలు చేస్తుంది. ఎందుకు అధోగతి పాలవుతాడు ఎవరైనా అనంటే వాడికి ఆలోచించేటువంటి విచక్షణ రాహిత్యాన్ని కోల్పోతాడు కనుక. ఇంకా ఏం చెప్తున్నాడు పరమాత్మ? కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవ అనేటువంటిది కూడా చెప్తున్నాడు. అంటే మనకి కోపము రజోగుణ ప్రభావంతో కలుగుతుంది. ఈ యొక్క శరీరము మూడు గుణాలతో కలిగి ఉంటుంది. అంటే ఒకటి సత్వగుణం, రెండు రజోగుణం, మూడు తమోగుణం. అందులో రజోగుణ ప్రభావం వల్ల కలిగేటువంటిదే ఈ కోపం. కాబట్టి దాన్ని శత్రువుగా మనం భావించాలి అని పరమాత్మ చెప్తున్నాడు. అయితే మనకి మామూలుగా నానుడిగా వస్తున్నటువంటి పద్యం కూడా ఉంటుంది కదా, ఏమిటి? తన కోపమే తన శత్రువు. కాబట్టి కోపము మనకి శత్రువు వంటిది అని పరమాత్మ చెప్తున్నాడు. మరి ఇలా కోపం వస్తే ఏమవుతుంది అని మనం అనుకుంటే, మనకి ఎలాంటప్పుడు కోపం వస్తుంది? సాధారణంగా ఎప్పుడైతే ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషోపి జాయతే, అంటే మనం ఏదైనా విషయాల పట్ల ఎప్పుడైతే మనం ఆసక్తి చూపిస్తామో ఆ ఆసక్తి వల్ల కలిగేటువంటి కామము వల్ల మనకి కోపం వస్తుంది. మనం రామాయణం ఉదాహరణగా తీసుకుంటే అందులో సీతమ్మ మీద ఉన్నటువంటి ఆ యొక్క కామము ఆయనకి కోపోద్రిక్తుణ్ణి చేసి రావణుడికి హేతు అయింది. మరి ఈ కోపం వచ్చిన తర్వాత ఏమవుతుంది? క్రోధాత్ భవతి సమ్మోహాత్ సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. అంటే ఈ కోపం వచ్చినప్పుడు మనిషి తన యొక్క స్పృహను కోల్పోతాడు. అంటే విచక్షణ రాహిత్యం పొందుతాడు. అంటే ఏది మంచి ఏది చెడు అనేటువంటి విషయము తెలియనటువంటి వాడై ఉంటాడు. అలా అయినప్పుడు ఏమవుతుంది? వాడి లోపల బుద్ధి అస్తవ్యస్తంగా మారిపోతుంది. అలా అస్తవ్యస్తంగా మారిపోయినప్పుడు ఆ బుద్ధి నశించడం జరుగుతుంది. ఆ బుద్ధి నశించినప్పుడు ఆ మనిషి ఏమి చేస్తున్నాడో తెలియక ప్రవర్తిస్తాడు. ఉదాహరణకి మనం మన ఇళ్లలో చూసుకుంటే మనం మన ఇంటి వారితో గొడవ పడ్డప్పుడు ఆ కోపంలో ఒక మాట ఏదో అనేస్తాం. అంటే ఆ యొక్క ఉన్నటువంటి క్షణికావేశం వల్ల అన్న మాట ఎదుటివారికి ఎంతో బాధను కలిగిస్తుంది. ఆ క్షణికావేశంలో చేసేటువంటి ఏ పనైనా కానీ చెడునే చెడుకే దారితీస్తుందనేటువంటి విషయం మనందరము తెలుసుకోవాలి. అయితే మనకి ఆంజనేయ స్వామి సుందరాకాండలో కూడా ఈ కోపం గురించి బాధపడడం తెలుస్తుంది. ఎలాగా అంటే ఒక్కసారిగా లంకాదహనం అయిపోయిన తర్వాత అతను అయ్యో సీతమ్మ కూడా లంకలో ఉన్నదని తెలుసుకొని బాధపడుతూ, అయ్యో ఈ కోపం వల్ల మనము గురునింద చేస్తాము, ఇంకా ఎన్నో పరిణామాలు కూడా చూస్తాము కదా అని అతను చాలా బాధపడుతూ ఆయన వ్యక్తపరుస్తాడు కోపం గురించి. మరి ఈ కోపం అస్సలు తగదా అనంటే కోపం తగును, కానీ పరిమితి మాత్రంగా తగును. ఎలాంటి విషయాలలో కలగాలి? ఇప్పుడు మనకి పరమాత్మను చూసుకుంటే తన వరకు వచ్చినంత వరకు ఎప్పుడు ఆయన కోపానికి రాలేదు. కానీ తన భక్తులైనటువంటి వారు ఎప్పుడైతే బాధపడుతున్నారో అని తెలుసుకున్నాడో అక్కడ తన కోపాన్ని ప్రదర్శించాడు. అంటే ఎక్కడ చెడు పోతుందో, ఎక్కడ ఆ కోపం వల్ల మంచి కలుగుతుందో అక్కడ కోపం ప్రదర్శించడం తగును తప్ప మిగతా విషయాలలో కోపము హేతువుకే దారితీస్తుంది అనేటువంటి విషయం మనం తెలుసుకోవాలి. అంతేకాక మరి ఇప్పుడు ఈ కోపాన్ని మనం నియంత్రించుకోవడం ఎలా? సాధారణంగా మనందరికీ కోపం ఎక్కువనే కదా, ఏదో ఒక విషయంలో కోపానికి గురవుతూనే ఉంటాం. మరి దీన్ని నియంత్రించుకోవడం ఎలా అంటే ఇది కూడా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. దుఃఖేష్వనుద్విగ్నమన సుఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీర్మునిరుచ్యతే. అంటే దుఃఖంలో కృంగిపోకూడదు, సుఖం వచ్చినప్పుడు అహంకారానికి గురి కాకూడదు. అంటే దుఃఖం వచ్చినప్పుడు కృంగిపోతే ఏమవుతుంది? ఆ కృంగిపోయిన సమయంలో ఎవరైనా మనల్ని గేలి చేయడానికి ప్రయత్నిస్తే మనం కోపోద్రిక్తులం అవుతాము. అలాగే కొన్నిసార్లు మనకున్నటువంటి సంతోషంలో ఆ అహంకారం వల్ల కోపాన్ని ప్రదర్శించేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి మనం దుఃఖంలోనూ సుఖంలోనూ సమానమైనటువంటి బుద్ధి కలిగి ఉండాలి, సమంగా ఆలోచించేటువంటి విధానంలో ఉండాలి. ఇలా ఎప్పుడైతే మనము సుఖమును దుఃఖమును ఒక్కటిగా చేసి మనము సక్రమంగా ఆ యొక్క కోపాన్ని నియంత్రించుకోవచ్చు అనేటువంటి విషయాన్ని పరమాత్మ చెప్తున్నాడు. కాబట్టి దానికి ఏం చేయాలి? మనం ఎవరైనా ఏదైనా విషయం చెప్పినప్పుడు వెంటనే వేగపడి ఆ యొక్క కోపోద్రిక్తులం కాకుండా ఆలోచించుకోవాలి. అందుకనే విని వినదగునెవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరింపతగున్ అని మనకి పెద్దలు చెప్తారు. కాబట్టి ఆ విధంగా మనం ప్రయత్నం చేస్తే కోపాన్ని మనం నియంత్రించుకోవచ్చు అని పరమాత్మ క్రోధం గురించి bhagavad githaలో చాలా చక్కగా సెలవిచ్చారు. ఈ విధంగా ఈ యొక్క భాగంలో మనం క్రోధం గురించి తెలుసుకున్నాం. కాబట్టి మరి యొక్క ధారావాహికలో మరి యొక్క భాగంలో మనం ఇంకొక మంచి చక్కటి అంశాన్ని, అందులోని bhagavad gita సారాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం.